కోహెడ మండల్ బస్వాపూర్ గ్రామంలో 1989-90వ 10వ తరగతికి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా బస్వాపూర్ హై స్కూల్లో వారికి విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు సన్మానం చేశారు. గురువులు మాట్లాడారు. విద్యార్థులు భవిష్యత్తులో వారి పిల్లలు ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నారు. 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు శుక్రవారం పాఠశాలలో ఆత్మీయంగా సమ్మేళనమయ్యారు. తొలుత వారితో కలిసి చదువుకుని మృతి చెందిన విద్యార్థుల ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన పూర్వపు వ్యాయామ ఉపాధ్యాయులు రాజిరెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చదువుకునేందుకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు తమ వంతు సహకారం అందించాలని పూర్వ విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆటపాటలు, వినోద కార్యక్రమాలతో ఉల్లాసంగా గడిపారు.
మన దేవేందర్ సార్ గారు.
8th నుంచి 9th వరకు ఇక్కడ చదువుకున్నా. చదువుకొని 10thకు అంటే ఎట్లా తెలుసా, డబ్బులు ఆర్థికంగా లేక మా ఫాదరు చాలా ఆస్తుండే పొడగొట్టిండు. ఆ నేపథ్యంలో ఇక్కడ రోజు వచ్చి టిఫిన్ బాక్సు, ఈ బస్సు పాస్కు పైసలు లేక శనివారం హాస్టల్లో, బీసీ హాస్టల్లో నాకు కర్రశ్రీ గారి మా ఫాదరు అప్పుడు అనుకుంటూ అందరు ఎట్లా ఉన్నారు ఏం కదా అని చూసుకుంటున్నా. ఇప్పుడు ఈ బ్యాచ్ పరిచయం అనేందుకు నా బిడ్డ పెళ్లికి వీళ్ళందరూ రాకపోతే అని ఒక బాధ ఉంది. ఇప్పుడు నా కొడుకు పెళ్లి చేసినప్పుడు వీళ్ళందరూ వస్తారు. Thank you sir.
నా పేరు సరోజన. నేను 10th class ముగించలే, ఇక్కడ 7thలో డ్రాప్ అయినా. మా ఇంటి పరిస్థితి బాగాలేక బీటెక్ చేయడం జరిగింది. ఇప్పటికైతే హ్యాపీగానే ఉన్నాం మా కుటుంబం మొత్తం. నాకు ముగ్గురు కొడుకులు. సరే.
మన దేవేందర్ సార్ కానీ, రాజరెడ్డి సార్ కానీ, రత్నాకర్ రెడ్డి సార్ కానీ, రామరెడ్డి సార్ కానీ, అందులో మన లోకల్ మేడం సుజాత మేడం గారు కానీ, అందరికీ పేరు పేరున ధన్యవాదములు. కానీ ఇట్లాంటి అవకాశం వస్తుంది నేను ఏ రోజు కూడా ఊహించలేదు. సింగరి లక్ష్మి అందరూ ఒకటే సైడ్ ఉంటుంది. ఆ సార్ బెదిరించిన అందరూ వచ్చి ఖోఖో కానీ కబడ్డీ కానీ చాలా బాగా ఆడుతుంటుంది. ఇక మళ్ళీ ఇంకోటి చెప్పాలంటే దేవేందర్ సారు ఆయన
అందరికీ హృదయపూర్వక నమస్కారం. హృదయపూర్వక నమస్కారం. నా పేరు బెజ్గాం లక్ష్మయ్య. 10th వరకు చదువుకున్నాను. 98 మ్యారేజ్ చేసుకున్నాను. 99 మాకు బాబు బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు. 2001 ఒక పాప జాబ్ చేస్తున్నది. ఇప్పటివరకు అయితే బాగానే ఉన్నా. మా తల్లి తండ్రుల దీవెన, గురువుల దీవెన, జనాల దీవెన, అందరి దీవెనతో ఇప్పటివరకు బాగానే ఉన్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Very long times, 35 years, 35 years, all friends celebrating my friends, more than My friends, some seven peoples. ఎందుకంటే వాళ్ళు కూడా ఏడుగురు.
సార్ అంటే చాలా భయం సార్ నాకు అప్పుడు. PT sir అంటే మ్యారేజ్ నాదే. 10th అయిపోయినాక, 10th అయిపోయింది సార్, 91లో మ్యారేజ్ చేసుకున్నా. అంటే మేము ఆర్థికంగా బాగా లేకున్నా కానీ కొంచెం నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
62 సంవత్సరాలు. ఇప్పటి వరకు షుగరు, బీపీ అంటూ లేకు. పాఠశాలలో రాజయ్య గారు అప్పుడు అక్కడ అటెండర్ ఉన్నారు. ఒక 10 మంది సత్యయ్య అటెండర్ ఉండే, 10-20 మంది పిల్లలు ఉంటే ఆయన చూసుకుంటారు. అంటే అట్లా వచ్చారు. నెక్స్ట్ ఇయర్ నుంచి సంఖ్య పెరిగింది. వాస్తవం కూడా ఈ గ్రామస్తులకు మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఈ హై స్కూల్ స్థాపించినట్టయితే ఇవాళ 17 మంది ఉద్యోగాలకు అవకాశం కల్పించారు మండలంలో. అంటే నేను ఇక్కడ తంగళ్ళపల్లి గెస్ట్ హెడ్ మాస్టర్గా పనిచేసిన రోజుల్లో కూడా బస్వాపూర్కు ఒక దాదాపుగా 290-300 మంది ఉండ్రి. ఇప్పుడు కొంచెం సంఖ్య తగ్గడం కారణం ఏంటంటే పక్కనే మాకు నాగసముద్రం కార్నర్ మీద మోడల్ స్కూల్ వచ్చేసింది. సో సంఖ్య తగ్గింది. కానీ సంఖ్య తగ్గిన నాణ్యత విషయంలో కోహెడ మండలంలో నేను